Tamil Nadu has 69% reservation. This fight for reservation was started by Periyar and the Dravidian leaders. So, as a part of the Dravidian legacy, I am here on behalf of the DMK, on behalf of my father, Kalangar Karunanidhi. On behalf of my leader, M.K. Stalin, the Chief Minister of Tamil Nadu, to show and stand in support with your Chief Minister, Mr. Revant Redigaru, to say that we will stand shoulder to shoulder with you, side by side with you, to make this possible, to fight for just not 42%. To fight and achieve more than that, to get more than 50%, DMK stands with you. We support you. And it's a great cause the Chief Minister of Telangana has taken up. And we support him. And all the best to all of you who've come here so that to ensure and show your displeasure. Because the BJP government uses its governors. Against all state governments. They use it as a weapon to stop all our bills, stall our, all the progress in our states. We will not suffer in silence anymore. We will stand up as one. We will support you. We will stand together and fight against this suppression by the BJP government through the governors also. Thank you. Thank you very much, madam. You know, all caste people are here. All forward community, MLAs, MPs, ministers have come here to support the caste. It's not the only the issue of OBCs, it's the issue of all parties, all leaders of all parties, except BJP and BRS. Thank you very much, madam, for your kind support. Would MLS matter, Thank, you. Thank you, madam. I'm, I'm, I'm... హలో గౌరవనీయులు శాసనసభలో డిప్యూటీ స్పీకర్ ప్రెస్ వాళ్ళు ఉంటారు మీరు నాయక్ గారిని దయచేసి ప్రకటించాల్సింది విజ్ఞప్తి ఇప్పుడే సభా ప్రాంగణానికి విచేసినటువంటి గురుదీప్ సింగ్ సబ్బల్ గారికి కూడా స్వాగతం దయచేసి వెనుకున్న మిత్రులు మీరు సైడ్కి రండి ఎందుకంటే కెమెరాలు ఇక్కడ ఉంటాయి వాళ్ళు రికార్డ్ చేసుకోవాలి కాబట్టి దయచేసి మీరే అర్థం చేసుకొని సైడ్లకు రండి దయచేసి మిత్రులారా జై కాంగ్రెస్ గట్టిగా ఢిల్లీ దసరిలారా జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ మన ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారు చేపట్టిన పాదయాత్ర స్ఫూర్తిగా ఈ దేశంలో కులగణన జరగాలి అదేవిధంగా ఆర్థిక రాజకీయ సామాజిక సమానత్వం చేపట్టాలనే సంకల్పంతో రాహుల్ గాంధీ గారు చేపట్టిన దీక్షకు సంఘీభావంగా తెలు కదిలి వచ్చిన తెలంగాణ నుంచి వచ్చేసిన కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు నాయకులకు అదేవిధంగా తక్కువ సమయంలో మరి పిలుపునిచ్చినా కానీ పెద్ద సంఖ్యలో ఇక్కడ కదలి వచ్చిన కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ దేశంలో మనువాదాన్ని మళ్ళీ తీసుకొచ్చి ప్రజల్లో మనువాదాన్ని రుద్ది మళ్ళీ పెత్తందారి వ్యవస్థను తీసుకొచ్చే కుట్రలు జరుగుతూ ఉన్నాయి ఈ కుట్రను తిప్పికొట్టడానికే మన నాయకుడు రేవంత్ రెడ్డి గారు రాహుల్ గాంధీ గారి లక్ష్య సాధనలో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది కాబట్టి మిత్రులారా ఈ లక్ష్య సాధనలో లక్ష్యాన్ని చేరుకునే వరకు సంఘీభా సంఘీభావంగా అందరం కలిసికట్టుగా కృషి చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్క సామాజిక ప్రతి ఒక్క మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు పనిచేయాలని చెప్పి కృషి చేస్తూ ఇచ్చిన అవకాశానికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నా జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం రాహుల్ గాంధీ గారి నాయకత్వం మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం థ్యాంక్ యూ మిత్రులారా గౌరవ మంత్రివర్యులు శ్రీమతి కొండా సురేఖ గారిని ఈ సభను ఉద్దేశించి వచ్చి మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి జై బీసీల ఐక్యత బీసీల ఐక్యత జై కాంగ్రెస్ రాహుల్ గాంధీ గారి నాయకత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం మహేష్ గౌడ్ గారి నాయకత్వం బట్టి విక్రమార్క గారి నాయకత్వం బీసీ ఈరోజు జంతర్ మంతర్లో ఢిల్లీలో తెలంగాణ మరి బీసీల రిజర్వేషన్ కోసం ఇక్కడ విచ్చేసి వేదిక మీద ఆసీనులైనటువంటి ఎమ్మెల్యేలకు ఎమ్మెల్సీలకు ఎంపీలకు మంత్రులకు మన పిసిసి అధ్యక్షుడు మహేష్ అన్నకు మరి ఇతర కుల సంఘాల బాధ్యులకు మరియు ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలంగాణ నలుమూలల నుంచి వచ్చినటువంటి సోదర సోదరీ అదే అదేవిధంగా పత్రికా మిత్రులకు ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారం ఈ రోజు మనమందరం కూడా గర్వపడాల్సిన రోజు ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మనకక్కడ రాహుల్ గాంధీ గారు ఏదైతే బీసీ డిక్లరేషన్ ఇచ్చారో ఆ డిక్లరేషన్ మా ప్రభుత్వాలు ఎక్కడొచ్చినా కూడా మేము అమలు చేస్తామని వారు వారు ఆ రోజు ప్రకారము మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఓసీ అయినా కూడా మరి నాయకుడి ఆదేశాలను మరి తూచా తప్పకుండా పాటించాలనేటువంటి ఒక లక్ష్యంతో మన తెలంగాణలో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ రావాలి అని చెప్పి జనగణన కులగణన తీసుకొని ఒక శాస్త్రీయ పద్ధతిలో సైంటిఫిక్ గా ఈరోజు ప్రతి ఒక్కరి డేటాను కూడా మరి మనము సేకరించి దాన్ని ఈరోజు మా యొక్క కేబినెట్ లో ఆమోదింపజేసి అదేవిధంగా అసెంబ్లీలో కూడా మరి ఆర్డినెన్స్ తీసుకొచ్చి దాన్ని ఢిల్లీలో ఉన్నటువంటి ప్రెసిడెంట్ గారికి మనం పంపించడం జరిగింది కానీ ఆ రోజు బిజెపి ఎమ్మెల్యేలు మన అసెంబ్లీలో ఉండి దానికి మద్దతు పలికారు కానీ ఈ రోజు మనం బీసీ బిల్లు గురించి మాట్లాడినప్పుడు మాత్రం మరి అక్కడ ఉన్నటువంటి మన మంత్రులు వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నారు కేంద్ర ప్రభుత్వం నుంచి బీజేపీ వాళ్ళందరూ కూడా వ్యతిరేకిస్తా ఉన్నారు అంటే ఇందులో వాళ్ళ యొక్క దంద్వ వైఖరి అనేది మనకు కనిపిస్తా ఉంది మరి ఈ రోజు మోడీ నేను బీసీ అని చెప్పుకుంటా ఉన్నాడు మరి నువ్వు బీసీ ఉండి కూడా బీసీని ఈరోజు పోరాటం చేస్తా ఉంటే వాళ్ళ గురించి నువ్వు ఎందుకు స్పందించడం లేదు అని చెప్పి అడుగుతా ఉన్నాను ఈ రోజు ప్రెసిడెంట్ గారి మరి పేషీలో ఈ బిల్లు యొక్క ఆమోదం తెలపాలా తెలపొద్దని ఒక మరి ఫైల్ వచ్చినప్పుడు దాన్ని ఇప్పటి వరకు కూడా డిస్పోజ్ చేయకుండా మరి అలాగే పెట్టుకొని తెలంగాణ ప్రజలను ఎందుకు మోసం చేస్తా ఉన్నారో అని చెప్పి అడుగుతా ఉన్నాము ఇది ఈ రోజు ఉద్యమం తెలంగాణ నుంచి స్టార్ట్ అయింది ఇంకా ఈ ఉద్యమం ఆగే ప్రసక్తే లేదు రాహుల్ గాంధీ గారు ఏదైతే మాట ఇచ్చారో ప్రతి రాష్ట్రంలో కూడా కులగణన జనగణన జరగాలి తప్పకుండా నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు కావాలి అని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నారు దాన్ని జరిగే వరకు కూడా ఈ పోరాటం కొనసాగుతుంది అని చెప్పి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ఈ రోజు బీసీ బిల్లు ప్రవేశ ఏదైతే ఆమోదించాలంటే మన కిషన్ రెడ్డి అంటాడు ముస్లింలను తీసేయాలట ముస్లింలను ఎందుకు తీసేయాలి వాళ్ళు మనుషులు కారా వాళ్ళు ఓటర్లు కాదా వాళ్ళు భారతీయులు కాదా వాళ్ళను తీయమని చెప్పే హక్కు నీకెక్కడిది అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను ఈ రోజు ఏబిసిడి ఎట్లయితే ఉందో బీసీలలో వాళ్ళు ఈ కేటగిరీ కింద వస్తారు వాళ్ళ దామాసా ప్రకారం వాళ్ళ రిజర్వేషన్ ఇవ్వాల్సిన బాధ్యత మనందరి మీద కూడా ఉంది అని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను మరి ఈ రోజు జన మన హైదరాబాద్ లో టిఆర్ఎస్ బిఆర్ఎస్ కవిత మరి ఈ రోజు నేను పార్టీ నుంచి బయటకు వస్తా ఉన్నా బిఆర్ఎస్ పార్టీతో నాకు సంబంధం లేదు అని ఆమె ధర్నా చేస్తా ఉన్నది ఆమె ధర్నా చేయడం అనేది ఒక జోక్ అని చెప్పాలి మనకిది ఇది ఒక పెద్ద మరి ఈ సంవత్సరానికి ఒక పెద్ద జోక్ అని చెప్పాలి ఎందుకంటే రెండు వేల నాలుగు తెలంగాణ వచ్చినప్పుడు నేను టిఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేను నాలుగోసారి గెలిచిన మరి ఆ రోజు నాకు మంత్రి పదవి ఇవ్వలేదు ఒక మహిళగా ఆ రోజు కవిత మాట్లాడలేదు మరి మహిళకు మంత్రి పదవి ఇవ్వలేదు అని అడగలేదు ఒక బీసీ మహిళకు ఎందుకు మంత్రి పదవి ఇవ్వలేదు అని అడగలేదు ఈ రోజు తన ఉనికి చాటుకోవడానికి కొన్ని రోజులు జాగృతి నడిపింది కొన్ని రోజులు బతుకమ్మ నడిపింది ఈ రోజు తన ఉనికి చాటుకోవాలంటే బీసీ నినాదం పెట్టుకొని మాట్లాడుతూ ఉన్నది తల్లి నువ్వు మాట్లాడితే అది దయ్యాలు వేదాలు ఉంటది దయచేసి నువ్వు బీసీల గురించి మాట్లాడి బీసీలను అవమానపరచొద్దు అని చెప్పి నేను ఈ కవిత గారికి వేదిక మీద నుంచి సూచనలు ఇస్తా ఉన్నాను ఇక నాకు తెలిసి బీజేపీ ఈ బిల్లు ఆమోదిస్తుందని నేను అనుకోను ఎందుకు అనంటే ఈరోజు మన ప్రెసిడెంట్ గారు ఒక ఎస్సీ మహిళ మరి ఆమెను కనీసం పార్లమెంటులో లో పార్లమెంటు కొత్త భవనం ఓపెనింగ్ చేసేటప్పుడు కూడా మోడీ ఆమెను పిలవలేదు ఎందుకంటే ఆమె వీడో అని చెప్పి ఆమెను పిలవలేదు మరి ఎక్కడైతే అయోధ్యలో రాముడి గుడి ఓపెనింగ్ ఉందో అక్కడికి కూడా ఆమెను పిలవలేదు ఎందుకంటే ఆమె ఎస్సీ అని పిలవలేదు అంటే ఈ రోజు నర నరాణ బీజేపీలో కులాల కులాల యొక్క రక్తం యొక్క మరి ఆలోచనలు పాతికిపోయి ఉన్నాయి అంటే ఇంకా ఎస్సీలు గుళ్ళలకు రావద్దు మరి విధవలు కొన్ని శుభకార్యాలకు రావద్దు అనేటువంటి మెంటాలిటీ ఈ రోజు వాళ్ళల్లో ఉన్నది అటువంటి వాళ్ళు బీసీలకు న్యాయం చేస్తారనేటువంటి నమ్మకం నాకు లేదు కానీ ఒకటి మాత్రం నేను చెప్పగలుగుతా ఉన్నాను మీరు ఇవ్వకపోతే ఈరోజు బీసీ ప్రజలు ఊరుకునే పరిస్థితిలో లేరు మీరు నల్ల చట్టాలు ఏదైతే రైతుల పేరిట తెచ్చారో అవి విడ్డ్రా చేసుకునే వరకు పోరాటం ఎలాగైతే కొనసాగిందో ఈ రోజు బీసీ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ మీరు దేశవ్యాప్తంగా అమలు చేసే వరకు కూడా మా బీసీల పోరాటం కొనసాగుతుంది అని చెప్పి సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ఇదేదో గాలికో దూలికో వెళ్ళిపోయేటువంటి పోరాటం కాదు శతాబ్దాల కాలంగా బీసీలకు రిజర్వేషన్లు లేవు ఈ రోజు మా నాయకుడు రేవంత్ రెడ్డి గారు ఓసీఐ ఉండి కూడా ఈ రోజు ఆయన మా తెలంగాణలో శాస్త్రీయ పద్ధతిలో జనగణన కులగణన చేశారు అదే పద్ధతిలో అన్ని రాష్ట్రాల్లో కూడా జనగణన కులగణన చెయ్యాలని చెప్పి సుప్రీంకోర్టు ఈ రోజు ఆదేశాలు ఇచ్చింది సెప్టెంబర్ ఆఖరులో గల లోకల్ వాడీ ఎన్నికలు నిర్వహించాలని కూడా ఈ రోజు ఆదేశాలు ఇచ్చింది అయినా కూడా మరి నిమ్మకు నీరెత్తినట్టు ఈ రోజు బీజేపీ ప్రభుత్వం చేస్తున్న మొండి వైఖరి మరి మనం ఎదుర్కోవాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను మీరు బీసీలను గాని మరి అనుగదొక్కే ప్రయత్నం చేస్తే రెట్టింపు వేగంతో వాళ్ళు మళ్ళీ పైకొస్తారు మళ్ళీ మీ ముందట నల్ల చట్టాల తరఫున ఏ విధంగా ఉద్యమం జరిగిందో అంటకంటే పెద్ద ఉద్యమం జరుగుతుంది తెలంగాణ కోసం ఏ విధంగా మేము పోరాడమో ఆ స్ఫూర్తిని తీసుకొని బీసీ రిజర్వేషన్ సాధన దిశగా కూడా మేము పోరాటం చేస్తాము అని చెప్పి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ఈ అవకాశాన్ని ఎవ్వరూ కూడా వదులుకోరు ఎందుకంటే మొన్న మల్లికార్జున గారికి రాహుల్ గాంధీ గారి ముందట మనం తెలంగాణ బీసీ గన్న ప్రజెంటేషన్ చేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఇతర రాష్ట్రాల మరి ఎంపీలందరూ కూడా వాళ్ళల్లో ఒక జోష్ వచ్చింది ఇది తెలంగాణలోనే ఎందుకు జరగాలి మా రాష్ట్రాల్లో కూడా ఎందుకు జరగకూడదు కాబట్టి మేము కూడా గొంతు విప్పుతాము మా రాష్ట్రాల్లో కూడా ఇటువంటి కులగణన జనగణన జరగాలని పోరాటం చేస్తాము కాబట్టి మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ దీనికి తప్పనిసరిగా ముందుకు రావాలి అని చెప్పి వాళ్ళందరూ కూడా మాట్లాడుకోవడం జరిగింది కాబట్టి మన రాహుల్ గాంధీ గారు ఏదైతే మరి పోరాటం చేస్తా ఉన్నారో దేశ వ్యాప్తంగా ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం బిజెపి తల వంచాల్సిందే తప్పనిసరిగా ఈ యొక్క కులగణన జనగణన జరగాల్సిందే రాబోయే ఎన్నికల్లో రిజర్వేషన్ ఇవ్వాల్సిందే బీసీలను నలభై రెండు శాతం మనకు అధికారం దక్కాల్సిందే అన్నింటిలో కూడా దక్కాల్సిందే మనం పోరాటం ఇలాగే కొనసాగించి సోషల్ జస్టిస్ మనకు వచ్చే వరకు కూడా మనం అందరం కూడా కలిసి కట్టుగా ముందుకు పోవాలి